అందరికీ నా నమస్సులండి. అందరూ ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటిసారిగా నా వీడియో చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు ప్రతిరోజు మీకు వచ్చేస్తాయండి. అలాగే వీడియోని మధ్యలో ఎక్కడ ఆపకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు బ్రాడీపేటలో ఫోర్త్ బై సెవెన్లో ఉన్నాం అనమాట అండి. ఇక బాబా సాయిబాబా టెంపుల్ ఎదురుగానే ఉంటుంది ఈ టిఫిన్ సెంటర్ అనమాట. చాలా ఫేమస్ అండి. పూర్వం ఎప్పుడో షార్ట్లో తీసాను అనమాట, షార్ట్ వీడియో పెట్టాను అనమాట అండి. బాగా ఫేమస్ అనమాట. ఇక్కడ ముందుగా వెళ్తేనే ఇక్కడ టిఫిన్ సెక్షన్ అందుతుందండి, లేదంటే మాత్రం మనం వెనక్కి తిరిగి రావాల్సిందే అనమాట. ఆ రుచులను ఆస్వాదించాలంటే ముందుగా మనం వెళ్ళాల్సిందే, క్యూలో నిలబడాల్సిందే అనమాట. అంత రుచిగా అంత అద్భుతంగా ఉంటాయండి ఇక్కడ, అంత ఫేమస్ అనమాట. బాగా నడిబొడ్డు నడి సెంటర్ అనమాట. సాయిబాబా టెంపుల్ ఎదురుగానే గుంటూరు అండి, బ్రాడీపేట ఫోర్త్ బై సెవెన్.
నమస్తేనండి. మనం ఎక్కడున్నామో తెలుసుకోండి. మనం బ్రాడీపేట ఫోర్ బై సెవెన్లో ఉన్నాం అనమాట. బాబావారి టెంపుల్ ఎదురుగానే ఉంటుంది. పూర్వం ఒకసారి చేసాం వీడియో, మీకు గుర్తుందో లేదో. మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా చేద్దామని చెప్పేసి వచ్చామన్నమాట. బాగా పరిచయం అండి మాకు, మా వారికి మాకు బాగా దోస్తులు అనమాట. ఇక బ్రాడీపేట ఫోర్త్ బై సెవెన్ బాగా చూసారా ఎంత క్రౌడ్గా ఉన్నారో, ఈ విధంగా ఉంటుంది అనమాట అండి. చూస్తున్నారు కదా, చలికాలం సాయంకాలం వేళ ఫుల్ అన్నమాట. దుమ్ము దుమ్ముగా రావాల్సిందేనండి జనం మాత్రం ఇక్కడికి టేస్ట్ చేయటానికి. రుచి అంత అద్భుతంగా ఉంటుంది. అలాగే క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. మనం క్వాలిటీ చూసుకుంటాము, అలాగే రీజనబుల్ రేట్స్ చూసుకుంటాము, అలాగే పరిశుభ్రత పాటిస్తాం కదండి. పరిశుభ్రంగా ఉంటేనే నేను వీడియో చేస్తాను, లేదంటే చేయను, మీకు తెలుసు కదా. చూస్తున్నారు కదా, పార్సిల్స్ కట్టించుకునే వాళ్ళు పార్సిల్స్, అలాగే తినేవాళ్ళు తింటా ఇక ఎంజాయ్ అనమాట. చలికాలం ఏ టైంలోనైనా ఏ టైంలోనైనా ఉంటారండి. ఇదిగోండి.
ఓనర్ తమ్ముడు గారు.
ఓకే అండి. ఏమండి నమస్తేనండి.
నమస్తే అండి.
చెప్పండి మీ యొక్క ప్రత్యేకత ఏంటో.
మన దగ్గర పునుగు ఫేమస్ అండి. ఉల్లిపాయ బజ్జీ, పునుగు, మైసూరు బోండా, మసాలా వడ, గారె, పకోడీ కూడా వేస్తాము. పకోడీ అంటే అయిపోయింది ఇప్పుడు. ఉల్లిపాయ బజ్జీ, పునుగు, మైసూరు బోండా, గారె.
మాకు క్వాలిటీ గురించి చెప్పండి, పిండ్ల గురించి, ఆయిల్ గురించి చెప్పండి. మెయిన్ మా వ్యూస్ అదే చూస్తారనమాట.
ఆయిల్ ఆయిల్ మనం ప్యాకెట్లు వాడుతాం మామూలుగా.
రుచి గోల్డ్.
రుచి గోల్డ్లోనే ఆల్ఫా ఆల్ఫా
ఓకే, అదిగోండి, అటు చూపించండి.
డైలీ ఇరవై ప్యాకెట్లు, ఇరవై పాతి బ్యాగులు అవుతాయి డైలీ.
ఓకే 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 అది పిండ్లు పిండ్లు ఎలా ఓకే,
ఏ రోజు ఆయిల్ ఆ రోజు. పిండి కూడా అన్నీ ప్రిపేర్ చేయాలి. పచ్చిపప్పు కొనేసి మర పట్టించేసి ఇది చేస్తాం.
మరగబెట్టి చేస్తారు. ఓకే ఓకే. ఏమండి, గుంటూరులో హాట్కైనా స్వీట్కైనా అన్నపూర్ణాదేవి తల్లి అన్నపూర్ణాదేవి తల్లి కొలువై ఉంటుందండి. గుంటూరు అయినా సరే, విజయవాడ అయినా సరే, తెనాలైనా సరే తిండికి కొరత ఉండదండి. ఎవరికైనా చిన్న దిగువ తరగతి నుంచి ఎగువ తరగతి వరకు కూడాను రీజనబుల్ రేట్స్ తోటి క్వాలిటీ మెయింటైన్ చేస్తారనమాట. ఇక ఇంకా చెప్పేది ఏం లేదండి, అసలుకి అంత చక్కగా ఉంటాయి, అంత రుచిగా కమ్మగా ఉంటాయి, ఎక్కడ దొరకవండి. అసలు అంత కమ్మగా అంత అద్భుతంగా ఉంటాయి అన్నమాట. అంత టాలెంట్ తోటి నైపుణ్యంతో నలుడు భీముడు లాగా అలా నలభీమ పాకంలా తయారు చేసి పెడతారనమాట. ఇకెందుకు మరి ఆలస్యం, వెళదాం చూసేద్దాం.
మూడు బజ్జీలు పునుగులు విరిగాయి నాకు.
ఇదిగోండి బాబు బజ్జీలు వేస్తున్నాడు. ఏది నాన్న ఆయిల్, ఏది ఆయిల్ ప్యాకెట్ చూపించు నాన్న.
ఈ మాస్టరు
ఓకే ఓకే, చూసారా?
మాస్టర్ అండి, చెన్నై మాస్టర్ ఈయన.
ఓకే ఓకే ఓకే, చూసారా? ఆల్ఫాను రుచి గోల్డ్ అలా వాడతారటండి. ఇగోండి వేడి వేడి ఇవి పునుగులు, పెద్ద పునుగులు, మినప పునుగులు అంటండి.
మినప్పులు మినప్పులు
చూస్తున్నారా? చూస్తుంటేనే కరకరగా మనం ఇంట్లో తయారు చేసిన దానికి మళ్ళీనే ఉన్నాయి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వాడతారా?
అల్లం, మిర్చి, ఉల్లిపాయ, అల్లము, మిర్చి, పుదీనా, కొత్తిమీర.
ఓకే, చూసారా ఎంత రుచిగా ఉన్నాయి, ఎంత కమ్మగా ఉంటున్నాయి చూస్తుంటేనే. ఒక్క నిమిషం సైడ్కి రండి కొంచెం. ఇదిగోండి గారె, తింటే గారెలు తినాలి, వింటే మహాభారతం వినాలి. గుంటూరు మినపగారె కానీ, మిరపకాయ బజ్జీ కానీ, గుంటూరు గోంగూర కానీ, గుంటూరు కారానికి కానీ మాకు పెట్టింది పేరండి. ఇంకా దాంట్లో తిరుగుండదు అనమాట అసలుకి. అలాగే ప్రతి పదార్థం కూడానండి. ఇది మైసూరు బొండా అనమాట, మైసూరు బొండా చూసారా చక్కగా ఎలా ఉందో. ఇది ఇదేం వాడండి, ఇదేం గారె?
అది అంతే మినపగారు, అదేమో పక్కదేమో వడ.
మినపగ వడ, పచ్చిపప్పు వడ. చూస్తున్నారా ఎలా ఉన్నాయో? ఏటికి కొదవ ఉండదండి, ఏటికి మనకి కొరత ఉండదు అనమాట బజ్జీనమాట. చూస్తున్నారా చక్కగా బజ్జీలు కూడా. ఇదిగోండి ఉల్లిపాయ, కొత్తిమీర, అలాగే కొంచెం అమ్మా ఆనియన్స్, కొత్తిమీర, కొంచెం పచ్చిమిరకాయ తరుగు కూడా పెడతారమ్మా.
అదే
ఓకే, లెమన్ లెమన్ వాటర్ అంటే ఇదిగోండి లెమన్ వాటరు ఇది వేస్తారు. చూసారా ఉల్లిపాయ బజ్జీ. ఇది టమాటా చట్నీ చూసారా? ఇదిగోండి. ఇక ఈ రుచులు ఆస్వాదించడానికి అందరూ కూడా వచ్చేస్తారండి, పరుగులు పెట్టడమేనమాట. సాయంకాలం వేళ, చలికాలం అనే కాదండి, ఎండాకాలం అనే కాదు, అలాగే వర్షాకాలం అనే కాదు, ఎప్పుడంటే అప్పుడు మాకు చక్కగా అందుబాటులో ఉంటాయండి. ఈ హాట్కైనా స్వీట్కైనా మేము ఫేమస్ అనమాట, ప్రఖ్యాతి అనమాట అండి. చూస్తున్నాం కదా, అదిగోండి బజ్జీలు వేస్తున్నారు బాబు.
ఇదిగోండి బజ్జీ వేస్తున్నాడు బాబు. ఈ తమ్ముడు అన్నమాట, ఈయన ఒక తమ్ముడు.
పేరు పుష్ప.
పుష్పనా? పుష్పరాజ్ అటండి. ఓకే.
అన్న ఇంకోటి ఏమన్నా చేసుకో ప్లేట్. రైట్, ఇక్కడ ప్లేట్ ఇచ్చా అమ్మాయి.
బజ్జీ వేస్తే ఇక అసలుకి ఈ బజార్ అంతా కూడా వాసన స్మెల్ అదుర్స్ అనమాట అండి. అంత చక్కగా ఉంటాయి అన్నమాట ఇక్కడ బజ్జీలు, అంత కమ్మగా ఉంటాయి అన్నమాట. ఓన్లీ ప్యూర్ శనగపిండేనండి. మళ్ళీ ఇది బా ప్యూర్ బాంబే క్వాలిటీ ప్యూర్ అనమాట శనగపిండి అనేది.
ప్యూర్ బాంబే క్వాలిటీ. మూడు ఇరవై మూడు పది
సూపరే సూపర్. ఇదిగోండి ఉల్లి తరుగు కూడా చక్కగా సన్నగా తరిగి పెట్టేసుకున్నారు. ఇదిగోండి మళ్ళీ వేస్తున్నారు అనమాట రెండోసారి.
మూడు పది ఒకటి పది ఈ రెండు
ఏదైనా ప్యూర్ క్వాలిటీనండి, ఆయిల్ కానీ పిండ్లు కానీ, అలాగే రీజనబుల్ రేట్స్ తోటి అందరికీ అందుబాటు ధరల్లో చక్కగా కన్వీనియంట్గా ఉంటే రుచులు అమృతమేనమాట. స్వర్గం అంచులకు వెళ్లాల్సిందే ఈ బజ్జీ కానీ, ఈ గారె కానీ, అలాగే బోండం కానీ, పునుగు కానీ టేస్ట్ చేస్తే అంత కమ్మగా ఉంటాయండి. చూసారా బజ్జీల సైజు కూడా అసలు మీకు తెలుస్తుందో లేదోనండి, స్మెల్ మాత్రం అసలుకి బజ్జీల సువాసనకి అదుర్స్ అనమాట. వెళ్ళే వాళ్ళని తప్పకుండా ఆస్వాదించాల్సిందేనండి ఆ స్మెల్, ఆ సువాసన అనేది. అక్కడికి వెళ్దామండి, ఇక కొంచెం సేపు పడుతుంది, ఒక నిమిషం పడుతుంది కదా నాన్న. టేస్ట్ చూద్దాం ఎలా ఉంది బాబు, టేస్ట్ ఎలా ఉందమ్మా?
బాగుందండి.
బాగుంటుంది. డైలీ అసలు డైలీ కస్టమర్స్ ఉంటారండి. సూపరే సూపర్ అనమాట. ఇదిగోండి బ్రాడీపేట ఫోర్త్ బై సెవెన్ అనమాట అండి. ఇక్కడ బాబావారి దేవాలయం ఎదురుగానే ఉంటుంది. జీబీ ఫ్యాషన్స్, అఖిల్ ఫుడ్స్, అలాగే రిలయన్స్ ఈ విధంగా ఎదురుగా ఉంటుంది అనమాట. కొంచెం ఎలా ఉందండి టేస్ట్?
బాగుందండి.
బాగుందా? మీరు డైలీ కస్టమరా?
అవును.
ఓకే, చాలా రుచిగా ఉంటాయి, బాగుంటాయండి, రీజనబుల్ రేట్స్.
అవును. అవును.
ఓకే, ఎలా ఉంది బాబు? బాగుంటాయి కదా? అవును. ఎలా ఉందండి? సూపరే సూపర్. ఈ కమ్మని రుచిని ఆస్వాదించడానికి డైలీ వస్తారా? Okay okay. ఎలా ఉంది బాబు? బాగుందండి. ఓకే.
ముందలుంటేనే దొరుకుతుంది.
ఆహా, ఆ, అంత క్రౌడ్గా ఉంటారు.
వెనకొచ్చిన వాళ్ళకు ఉండదు. చాలా టయానికి వచ్చి పావు గంట నుంచుంటేనే టిఫిన్ అందింది ఇక్కడ.
ఆ, చూసారా ఎలా చెప్తున్నారు?
చాలా బాగుంటుంది.
ముందు ఉంటేనే దొరుకుతుందంటండి, లభ్యం అవుతుంది, టిఫిన్ అందుబాటులో దొరుకుతుంది. లేదంటే మాత్రం చెవులు ఊపుకుంటూ ఇంటికి వెళ్ళాల్సిందే.
అంతే.
<laughs> ఈ రోజుని ఆస్వాదించలేకపోతే నిరుత్సాహంతో ఇంటికి వెళ్ళాల్సిందే అనమాట. అంత కమ్మగా ఉంటుంది.
లేటుగా వచ్చి మాకే దొరకదు ఒక రోజు రోజు వచ్చేవాళ్ళు.
ఆ చూసా, ఆ డైలీ కస్టమర్స్ అంటండి, డైలీ ఆస్వాదిస్తారంట. ఇక లేదంటే మాత్రం ఇంకా వెళ్ళాల్సిందే సైలెంట్గా ఇంటికి. బజ్జీలు రెడీ అయిపోయాయి, గుమగుమలతోటి బయటకు వచ్చేసాయి అనమాట. నూనెలో తాండవం చేసాయన్నమాట, నాట్యం చేసాయన్నమాట అండి బజ్జీలు. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసినాయి. ఇక తినండి అని చెప్పేసి ఎదురు చూస్తున్నాయి అనమాట. చూస్తున్నారు కదా, త్వర త్వరగా రండి తినేసేయండి మమ్మల్ని అని అని చెప్పేసి చెప్తున్నాయి. <laughs> ఓకే, చూస్తున్నారు కదా, ఇగోండి ఇవేమో మిరపకాయ బజ్జి. పార్సిల్స్ కట్టుకునే వాళ్ళు కట్టుకుంటా ఉంటారు, తినేవాళ్ళు తింటూ ఉంటారనమాట. ఇక చెప్తున్నారు కదా, ముందుగా వస్తేనే అందుతాయండి ఈ రుచులు, లేదంటే మాత్రం ఇక నిరుత్సాహంతో వెళ్ళిపోవాల్సిందే.
మీరు పెట్టియా మామూలుగా తింటారా?
అంత కమ్మగా ఉంటాయి అన్నమాట.
తింటారా?
ఇలా బాగా క్రౌడ్గా వస్తారండి. సిక్స్ నుంచి స్టార్ట్ చేస్తారండి, మామూలుగా ఫైవ్ నుంచా?
మంద మధ్యాహ్నం టూ అండ్ హాఫ్, రెండున్నరకే.
అబ్బో రెండున్నరకేనటండి. మధ్యాహ్నం రెండున్నర నుంచి ఈవినింగ్ సాయంకాలం నైట్ పది గంటల వరకు.
పది పది పదింబో పోలీసులు వచ్చేస్తారు.
ఓకే, ఆహా ఆహా, చూసారా, రెండున్నర నుంచి స్టార్టింగ్, బాగా క్రౌడ్ తోటి ఉంటారనమాట. ఎలా ఉందమ్మా టిఫిన్? బాగుందండి? బాగుందా టిఫిన్? ఎలా ఉంది? బాగుందా?
బాగానే
డైలీ కస్టమర్స్ బాగుంటుంది ఇక్కడ, రుచిగా కమ్మగా బాగుంటుంది. అన్ని క్వాలిటీ మెయింటైన్ చేస్తారు, పరిశుభ్రంగా నీట్గా ఉంటుంది. బాగా మంచి సెంటర్ పైపెచ్చు. అవును. ఎలా ఉందమ్మా? బాగుందా?
చెప్పండి.
బాగుందా? ఓకే ఓకే, బాగుంది. ఓకే, ఇలా పార్సిల్స్ కట్టుకుంటారండి కరెక్ట్గా. రిలయన్స్, అలాగే G B fashions, Akhil food works, ఇలా వేప చెట్టు, రాగి చెట్టు, లక్ష్మీదేవి తల్లి, విష్ణుమూర్తి తండ్రి అనమాట. బాబా టెంపుల్ ఉన్నదండి. ఈ బాబా టెంపుల్ ఎదురుగానే ఉంటుందన్నమాట. ఫుల్ రద్దీగా ఉంటారు, బాగా క్రౌడ్గా ఉంటారు అనమాట. ఎదురుగానే ఉంటుంది. బాగా ఫేమస్ అండి ఇక్కడ మాత్రం. టిఫిన్ అంటే చూసారా అయిపోతుంది, త్వరగా వస్తేనే మీకు ఉంటుంది, లేదంటే అయిపోతుంది అని అంటున్నారు కదా, అలా అన్నమాట. ఎదురుగా ఉంటుంది చాలా. రెండున్నర నుంచి నైట్ పదిన్నర వరకు ఉంటుందటండి. చూస్తున్నారు కదా, వేడి వేడిగా అప్పుడే తయారు చేశారు. పునుగులు కానీ, గారెలు, బోండాలు, అలాగే పార్సిల్స్ ఈ విధంగా కడుతూ ఉంటారు. అదిగోండి, ఇలా పార్సిల్స్ కట్టుకొని తీసుకెళ్ళిపోతారు. ఏ కాలమైనా సరేనండి, ఇక్కడ మాత్రం చాలా క్రౌడ్గా ఉంటారు. ఈ రుచిని ఆస్వాదించాల్సిందే, తప్పకుండా రావాల్సిందేనండి. అంత బాగుంటాయి అన్నమాట టిఫిన్స్ అనేవి. మనకి అసలుకి ఈ చూడ చూసారా పునుగు కూడా పై వరుస అలా క్రంచిగా కరకరలాడుతున్నట్లుగా అనిపిస్తుంది. చూస్తున్నారు కదా, కొన్ని చోట్ల కొంచెం మెత్తగా ఉన్నట్టుంది, లోపల ఉడకదనమాట. చూస్తున్నారు కదా మనం ఎంత బ్రౌన్ కలర్ ఎలా వచ్చేసిందో బాగుంది. అలాగే గారె కానీ, బోండా కానీ, అలాగే పచ్చెనపప్పు వడ కానీ, ఆ బజ్జీ కానీ అన్నీ కూడా బాగా చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. అంత కమ్మగా రుచిగా బాగుంటుంది అనమాట. చూస్తున్నారుగా పార్సిల్స్ అలా కట్టించుకొని వెళ్తారనమాట అండి. అలా తింటూ ఉంటారు. ఈ సెంటర్ మెయిన్ సెంటర్ అండి, Brodipet fourth seven by fourth ఎదురుగానే ఉంటుంది. బాగా క్రౌడ్ తోటి ఉంటుంది. ఇదిగోండి బజ్జీ పార్సిల్ కట్టిస్తున్నారు చక్కగా. మళ్ళీ పైన కూడా పేపర్ పెట్టేశారు. వేడి వేడి తగ్గకుండా ఉండటానికి, ఇంటికి వెళ్ళేదాకా వేడి వేడిగా ఉండటానికి అనమాట. చక్కగా ఉల్లిపాయలు చట్నీతోటి గుమగుమలే. ఇంట్లో తీసుకెళ్తే ఇంక అక్కడ పెట్టేస్తే ఇంట్లంతా సువాసనేనమాట, అంత కమ్మగా ఉంటుంది. పేపరు మెయింటింగ్, అలాగే లోపల కవర్ ఒకటి చూస్తున్నారా. వెంట వెంటనే అయిపోతాయి అటండి ఐటమ్స్ అన్నీ కూడా, పదార్థాలు అన్నీ కూడాను చేయగానే మళ్ళీ వేడి వేడి చేసి చేసిన తర్వాత మళ్ళీ ఇక క్రౌడ్ అనేది వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. రీజనబుల్ రే రేట్స్ తోటి చక్కగా సరసమైన ధరలతోటి క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. క్వాంటిటీ తోటి చక్కగా మనకు పరిశుభ్రంగా ఉండటమే కావాల్సింది కదండి. చూస్తున్నారా, అలా మొత్తం కూడా వచ్చేస్తారనమాట తినటానికి. కారపొడి అలా టమాటా చట్నీనండి. ఇదిగోండి ఉల్లిపాయ బజ్జీ, అలాగే పునుగు, మైసూరు బోండా. టేస్ట్ చేసిందండి, అసలు చెప్పాల్సిన అవసరమే లేదండి, అంత కమ్మగా రుచిగా ఉంటాయి అన్నమాట. అద్భుతం అన్నమాట, సూపరే సూపర్, అసలు చెప్పాల్సిన అవసరమే లేదండి. పిండి క్వాలిటీ కానీ చక్కగా మెయింటైన్ చేస్తారు. ఉల్లిపాయలు కూడా దండిగా వేస్తారండి, కొత్తిమీర ఉల్లిపాయలతోటి బాగుంటుంది. అక్కడికి వస్తాయి.
ఇదిగోండి పిండి కలుపుతున్నాడు బాబు. ఏం పిండి స్వామి?
పునుగు పునుగుల పిండి,
పునుగుల పిండి. ఏమేం పిండి, ఏమేంటి ఇవి పిండిలో?
పునుగుకి ఇడ్లీ పిండి, మామూలుగా మినప్పిండి ఇది ఉంటుంది, రవ్వ
ఓకే. ఆహా ఆహా
ఇవి వేసుకొని మనం కలుపుకోవాలి ముందు మిన.
కలుపుతారు. ఓకే. మైదా కాకుండా చూసారా, ఓన్లీ మినపపిండి కొంచెం రవ్వ కలుపుతారటండి.
ఉమ్, ఉమ్,
అలా అయితేనే పునుగులు అందుకే అలా చూ వస్తుందన్నమాట. ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, జీలకర్ర. అవునమ్మా?
ఉమ్.
అలా బజ్జీలు కూడా ఇలా పెట్టేసుకున్నారు చక్కగా. బజ్జీలకి అప్పటికప్పుడేనండి వేడి వేడి తయారు చేసి అందిస్తారనమాట. మొత్తం కూడా కస్టమర్స్కి డైలీ బాగా క్రౌడ్గా ఉంటుందండి. బాగుందిగా, సూపర్.
పునుగు బజ్జీలు సూపర్.
<laughs> వేడి వేడి కాలే కాలే రుచులు అమృతమేనమాట, అంత బాగుంటాయి టేస్ట్గా. ఓకే, ఎంజాయ్ చేయండి. ఇదిగోండి వేడి వేడి బజ్జీ, అలాగే కారపొడి. ఈ విధంగా చూసారా, మిరపకాయ బజ్జీ అనమాట. అదుర్సి అదుర్సి. టమాటా చట్నీ విత్ టమాటా చట్నీ అమృతమే. కరకరలాడుతుందండి, మెయిన్ కరకరలాడుతుంది. ప్యూర్ శనగపిండి కదా, పచ్చెనపప్పు కదా, ఎంత రుచిగా ఉందంటే అంత రుచిగా ఉంది. పైపెచ్చు సన్నగా ఉల్లిపాయలు తరిగారు కదా, పెట్టారు. అది కారం, అది కారం కానీ అలాగే టమాటా చట్నీ కానీ ఎంత రుచిగా ఎంత అద్భుతంగా ఉన్నదోనండి అసలుకి మాటలు లేవన్నమాట. నోటితో పంపించడే. గుంటూరు మిరపకాయ బజ్జీకి ఫిదా అవ్వాల్సిందేనండి ఎవరైనా, అంత కమ్మగా ఉంటుంది. ఇదిగోండి పునుగు వచ్చేసి అద్భుతం, అమృతమే, అంత బాగుంది రుచిగా, సూపర్. ఇదిగోండి బోండా, ఘాటు ప్రియులం కదా, చక్కగా బాగుంది. బోండా కూడా మొత్తం ఉడికిపోయింది చూసారా, లోపల కూడా అదిగోండి మొత్తం ఉడికిపోయింది పై.
ఇదిగోండి వేడి వేడి పునుగులు వేస్తున్నాడు అనమాట. చక్కగా బాగుంటున్నాయి, పెద్ద పెద్దవన్నమాట. పై పొర కూడానండి గరుకు గరుకుగా క్రంచీగా కరకరలాడేటట్లుగా తయారవుతున్నాయి అనమాట. మనం ఇంట్లో మినప్పిండి తోటి పునుగులు వేసుకుంటే బాగుంటాయి కదా అచ్చమైన మినప్పిండితోటి అలానన్నమాట అండి. పల్ ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, అలాగే కొత్తిమీర, అల్లం తరుగు వేసాడు. చక్కగా బాగున్నాయండి. పైన మనం చేయి పెట్టి తడిమితే బాగా గరుకు కనిపిస్తుంది అనమాట. మనం నవ్వులుతున్నా సరే మంచి టేస్ట్ వస్తుంది, మంచి కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట అండి. చూస్తుంటేనే మనకు అర్థమైపోతుంది, తెలుస్తుంది అనమాట అండి. బాగుంటాయండి ఇక్కడ టేస్టీగా పునుగులు కానీ, బజ్జీలు కానీ, అలాగే గారెలు కానీ అన్నీ కూడా సూపరే సూపర్ అండి. మెయిన్ మంచి సెంటర్ అనమాట. సాయిబాబా టెంపుల్ ఎదురుగానే ఉంటుందండి. ఫోర్త్ బై సెవెన్ అనమాట, బ్రాడీపేట అండి, గుంటూరు అనమాట. చాలా రుచిగా అద్భుతం కమ్మగా ఉంటాయి అన్నమాట. ప్రతి వాళ్ళు క్యూ కట్టాల్సిందే అనమాట. ఈ కాలం అని లేదు, ఏ కాలం అని లేదండి, ప్రతిరోజు కూడాను ఇక్కడ అంత బాగుంటాయి అన్నమాట. అంత కమ్మగా ఉంటాయి. ప్రతి వాళ్ళు ఆస్వాదించాల్సిందేనండి. మంచి సువాసన కూడా వస్తూ ఉంటుంది ఇక్కడ తయారు చేస్తుంటే, మంచి స్మెల్ కూడా వస్తుందన్నమాట. ఈ బజారు బజారు కూడా ఫిదా కావాల్సిందేనండి ఆ సువాసనలకు అనమాట. బాగా మంచి సెంటర్ కాబట్టి ప్రతి వాళ్ళు ఎంజాయ్ చేస్తారండి. ప్రతి వాళ్ళు పార్సిల్స్ కట్టుకోవాల్సిందే, తినాల్సిందేనమాట. టిఫిన్ సెంటర్లో ఒక్కొక్క టిఫిన్ సెంటర్కి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుందండి. ఇక్కడ ప్రతిదీ బాగానే ఉంది. ప్రతి వస్తువు, ప్రతి పదార్థం కూడా చక్కగా ఉన్నదండి. అమృతమే. ప్రతి వాళ్ళు తింటూనే ఉంటున్నారు. చూస్తున్నారు కదా, ఇక మొదటగా వెళ్ళిన వాళ్ళకి అందుతుంది. మనం టైం తప్పి వెళితే మాత్రం అది దొరకదంట, అలా చెప్తున్నారు కదా. చూస్తున్నాం కదా, అందరూ వెయిట్ చేస్తున్నారు అనమాట. అప్పటికప్పుడే వేడి వేడి ఇవి తయారు చేసి ఇస్తున్నారనమాట. ఏమండి, మనము తిండి విషయంలో నెగ్లెక్ట్ చేయకూడదండి. ఎక్కడ ఏ రుచులు రుచిగా ఉంటాయా, ఎక్కడ కమ్మగా ఉంటాయా, ఏ పదార్థం ఎక్కడ స్పెషల్గా ఉంటుందా, ఆ హోటల్ యొక్క ప్రత్యేకత ఏంటా మనం తెలుసుకొని అక్కడ వెళ్ళేసి రీజనబుల్ రేట్స్ తోటి అలాగే పరిశుభ్రంగా ఉంటే అక్కడికి వెళ్ళి మనం తినాలనిపిస్తుంటుంది మన ఫ్యామిలీతో సహా కూడాను. ఎందుకంటే రూపాయి పొదుపుగా వాడుకోవాలి, మళ్ళీ అలాగే కమ్మగా తయారవ్వాలి, పైపెచ్చు మనకి పరిశుభ్రంగా నీట్గా ఉండాలి, ఆరోగ్యమైన పదార్థం మనం ఎంచుకుంటాం కదండి, అందుకోసం.
మళ్ళీ వేశారు, రెండోసారి మళ్ళీ వేశారండి చక్కగా పునుగులు.
ఉల్లిపాయ బజ్జీ అన్ని ఐదే.
బజ్జీలు కానీ పునుగు రెండు సార్లు వేసిందేనా? రెండు సార్లు కాలితేనే కొంచెం టేస్ట్ వచ్చిందా?
టేస్ట్ ఉడికి బాగా క్రిప్సీగా ఉంటుంది.
వడ కూడా అంతేనా?
ఏదైనా రెండు సార్లు పడాల్సింది, లేదంటే
ఏమైనా రెండు సార్లు పడాల్సింది కళాయిలో, లోపల పిండి ఉడకదు, అంతేనా?
two times,
two times పడితేనే
one time half boil.
రెండో టైం ఫుల్ బాయిల్, అప్పుడు టేస్ట్ బ్రహ్మాండంగా వచ్చింది.
కదా.
ఇదిగోండి చట్నీ కడుతున్నారు పెద్ద ఆయన అనమాట. చక్కగా కూర్చొని చూసారా, పార్సిల్స్ కడుతున్నారు. ఎంత నవ్వుతూ చక్కగా కష్టపడుతున్నారు అనమాట ఈ వయసులో కూడా
వన్ ప్లేట్ పులుగు కట్టు, పులుగు పులుగు కట్టు.
పార్సిల్స్ కడుతున్నారు. సోమరితనం లేకుండా ఈ వయసులో కూడా చూసారా కష్టపడుతున్నారు. ఓకే ఓకే, తిన్నారా మరి? టిఫిన్ చేశారా? ఓకే.
చూసాం కదండి, ఎంజాయ్ చేసాం కదా. ఈ టిఫిన్ సెంటర్ యొక్క ప్రత్యేకత ఏంటో తెలుసుకున్నాం కదా. ప్రతి టిఫిన్ సెంటర్కి ఒక్కొక్క ప్రత్యేకత మనం గమనిస్తున్నాము, తెలుసుకుంటున్నాము, ఆ రుచులను ఆస్వాదిస్తున్నాం కదండి. ఈ టిఫిన్ సెంటర్ యొక్క ప్రత్యేకత ఏందో కూడా మనం గమనించాము, తెలుసుకున్నాము, ఆస్వాదించాము కదండి. ఫోర్త్ బై సెవెన్ అండి, బ్రాడీపేట అనమాట. సాయిబాబా టెంపుల్ ఎదురుగానే ఉంటుంది, గుంటూరు అనమాట అండి. మొదటగా వచ్చిన వాళ్ళకే ఈ టిఫిన్ లభ్యమవుతుందండి. లేటుగా వచ్చిన వాళ్ళకి మాత్రం అందదనమాట. అంత త్వరగా అయిపోతుంది. త్వర త్వరగా వేడి వేడి పదార్థాలన్నీ తయారు చేసి ఎప్పటికప్పుడు కస్టమర్స్కి అందిస్తూ ఉంటారనమాట. పైపెచ్చు ఇక క్యూలో నిల్చుంటారండి. ఇక పదిన్నర వరకు ఉంటారండి. ఇక అవి కూడా త్వరగా అయితేనే అవి లభ్యమవుతాయి, అవి దొరుకుతాయి అన్నమాట. అంత ఫేమస్ అయిన సెంటర్ అనమాట. పైపెచ్చి ఇక్కడ బాగా నడిబొడ్డు ఈ బజార్ బజార్ మొత్తం ఈ ఏరియా ఈ పరిసరాలు మొత్తానికి కూడా ఇది బాగా హైలైట్ సెంటర్ అండి. మంచి పేరు ఉన్న టిఫిన్ సెంటర్ అనమాట. ఈ రుచులను తప్పకుండా ప్రతి వాళ్ళు ఆస్వాదించాల్సిందే. అలాగే పార్సిల్స్ కట్టుకొని ఇంటికి వెళ్ళాల్సిందేనండి. చూసాం కదండి, ఎంజాయ్ చేసాం కదా. ఇక ఈ రోజుటి వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మరలా రేపటి వీడియోలోనే కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.